Good morning. నిన్న కొన్ని బ్లౌజులు చూపించాను కదా, ఇవాళ ఇంకొన్ని మరికొన్ని బ్లౌజులతో మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, నిన్న ఒక బ్లౌజ్ చూపించాను. మీకు బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి పంపించమన్నా కూడా పంపిస్తాను నేను. చూడండి బ్లౌజ్ సేమ్ బ్లౌజ్, వర్క్ బ్లౌజే. హ్యాండ్స్ వచ్చి ఇలా వచ్చాయి, బ్యాక్ నెక్ వచ్చి ఇలా వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఒక కస్టమర్ది, అందులోనే రెడ్ బ్లౌజ్ ఫ్రెండ్స్. ఇది హ్యాండ్స్ హ్యాండ్స్ వచ్చి ఇలా వచ్చాయి, హ్యాండ్స్ వచ్చి ఇలా వచ్చాయి, బ్యాక్ నెక్ ఇలా వచ్చింది ఫ్రెండ్స్. ఇది మిర్రర్ వర్క్ ఫ్రెండ్స్. హ్యాండ్స్ వచ్చి ఇలా వచ్చాయి ఫ్రెండ్స్. బ్యాక్ నెక్ వచ్చి మొత్తం ఇలా వచ్చింది, హెవీ వర్క్. ఇది real mirror friends, plastic mirror కాదు, ఇది రియల్ మిర్రర్. రియల్ మిర్రర్ ఇది, ప్లాస్టిక్ మిర్రర్ కాదు, రియల్ మిర్రర్. నెక్స్ట్ ఇది వంగపువ్వు రంగు ఫ్రెండ్స్. హ్యాండ్స్ వచ్చి ఇలా వచ్చాయి, హ్యాండ్స్ వచ్చి ఇలా వచ్చాయి, బ్యాక్ నెక్ ఇలా వచ్చింది. ఇది పింక్లోనే థిక్ పింక్ ఫ్రెండ్స్, చాలా బాగుంది. హ్యాండ్స్ వచ్చి ఇలా వచ్చాయి, హ్యాండ్స్ వచ్చి ఇలా వచ్చాయి, బ్యాక్ నెక్ ఇలా వచ్చింది. ఇది ఇది వంకాయ కలర్ ఫ్రెండ్స్. హ్యాండ్స్ వచ్చి ఇలా వచ్చాయి, బ్యాక్ నెక్ ఇలా వచ్చింది. ఇది గ్రీన్ ఫ్రెండ్స్. హ్యాండ్స్ ఇలా వచ్చాయి, బ్యాక్ నెక్ ఇలా వచ్చింది. ఇది పింక్ ఫ్రెండ్స్. బ్యాక్ నెక్ వచ్చి ఇలా వచ్చింది, హ్యాండ్స్ వచ్చి ఇలా వచ్చాయి. మీకు ఇందులో ఏదైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి ఫ్రెండ్స్. హ్యాండ్స్ వచ్చి ఇలా వచ్చాయి, బ్యాక్ నెక్ వచ్చి ఇలా వచ్చింది. ఇవి కుందన్స్ ఫ్రెండ్స్, ఇది ఊడిపోదు, అతికిచ్చినవి కాదు, ఇవన్నీ కుట్టినయే ఫ్రెండ్స్.
నెంబర్ నెంబర్ పెడతా.
ఇది గ్రీన్ ఫ్రెండ్స్. హ్యాండ్స్ వచ్చి ఇలా వచ్చాయి. బ్యాక్ నెక్ ఇలా వచ్చింది. ఇది బ్రౌన్ కలర్. హ్యాండ్స్ వచ్చి ఇలా వచ్చాయి. నెక్ వచ్చి ఇలా వచ్చింది ఫ్రెండ్స్.